నాగేశ్వర శర్మ గారు దయచేసి స్టేజ్ మీదకి వచ్చి. So much, sir. తర్వాత కుటుంబ సభ్యులు అందుబాటులో ఉంటే ఒకరొకరు పెద్దవాళ్ళని పరిచయం చేసినప్పుడు వారికి ఫ్రూట్ బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. అటువంటి అన్నదాత సుబ్రహ్మణ్య శర్మ గారు, మన ప్రాస శర్మ గారు అంటుంటారు, ప్రాస మణి అంటుంటారు, కావలి నుంచి వచ్చారు. చాలా దేశాలలో మంచి ప్రముఖ వక్తగా ప్రాస భాషలో మాట్లాడుతూ మంచిగా ప్రదర్శించినటువంటి ప్రాసమణి గారికి ఆనర్ చేయాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి అందరం కూడా కొద్దిగా గట్టిగా చప్పట్ల ద్వారా ఎంకరేజ్ చేసుకుందామండి.
ఈ కార్యక్రమంలో పూర్తిగా పూర్తి బాధ్యత తమ మీద ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని పూర్తిగా జయప్రదం చేసిన
ఇప్పుడు మాట్లా, ఇప్పుడు వచ్చింది. వీడియో వచ్చింది.
ఇంకా ప్రధాన వక్తగా మనం పిలుచుకున్నారు, ఇంకా ముగ్గురే స్పీకర్స్ ఉంటారు. తర్వాత మొన్న ఈ ఒక నెల నుంచి జరిగినటువంటి ఊర్లో జరిగినటువంటి పిల్లల కార్యక్రమాలకి గిఫ్ట్స్ ప్రెజెంటేషన్ పెద్దవాళ్ళ చేతుల మీద ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సభ ముగియడం జరుగుతుంది. మన ప్రధాన వక్తగా కావలి నుంచి ఇక్కడికి వచ్చి, హైదరాబాద్ కావలికి వెళ్ళి మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతూ రోజు మూడు నాలుగు సభల్లో మాట్లాడుతూ ప్రధాన వక్తగా ఉన్నటువంటి మన ప్రాస మణి గారు, అది మా భార్య తరపున కావలిలో బంధువులు వారు. సో ఈ కార్యక్రమంలో పెద్దవారు అడగగానే ఇమీడియట్గా రిక్వెస్ట్ చేస్తే, బ్రాహ్మణుల ప్రోగ్రాంలో తప్పకుండా ఎంత శ్రమైనా సరే రావాల్సిందే అని ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ఉన్నా కూడా పోస్ట్ పోన్ ఈవినింగ్ ఆ ప్రోగ్రాన్ని చేయించి ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్ల ద్వారా ప్రాసమణి వారిని, మణి గారిని ప్రశంసించగా కోరుచూ ఆహ్వానిస్తున్నాం సార్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. ఆ అమ్మవారి శ్లోకం, శర్మగారు లేరని పోగొట్టాలి శోకం, వెళ్ళిపోయాడు తిరిగి రాని లోకం, ఈరోజే చూస్తున్న ఆయన రూపం, ఆనందంగా వెలిగించాము ఈరోజు ఆ కన్నీటి దీపం. ఆయన్ని పోల్కొట్టుకోవటం మనకు దేవుడిచ్చిన శాపం, దేవుడికి ఎందుకో తెలియదు ఆ కోపం. ఆయన గురించి మనసు పడింది పరితాపం, మీ అందరి తరఫున ముందర ఆయనకు సంతాపం. ఒక మహానుభావుడు, ఆయన మనసు పొంగుతున్న అల, వచ్చినప్పటి నుంచే చూస్తున్నా అల, ఆయన్ని కలుసుకోవటం ఎలా, అదృష్టం కొద్దీ వచ్చా ఇలా, నేను రాగలిగాని ఇలా. ఆయన మనసు రగిలే జ్వాల, ఆయన ప్రజాసేవ పాడతాడు జోల. మిత్రమా, కాసేపు చేయొద్దు గోల, సర్దుకోండి ఎలాగోల. ఇటు వచ్చి కూర్చొని ఉండకుండా ఒక మూల, ఎందుకంటే రాగానే వేశారు కదా పూలమాల, ఆయనే శ్రీ వరదరాజులు నంద్యాల. భాష అంతరింపు, భాష ఎటు పోతుందో తెలియటం లేదు. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, ఎమ్మెల్యే గారు దాని మీద పడుతున్నది ఎండ. లేదు ప్రభుత్వాల అండ, ప్రభుత్వానికే అందుకుంటున్నారు గుదిబండ. కానీ తెలుగువాడిగా నేనుండ, తిన్నాను ఇప్పుడే తీయటి తెలుగు లడ్డుండ. ఆ తెలుగు మీద పడని ఎటువంటి ఎండ, తెలుగు భాషను కాపాడటమే నా జెండా, అది ఆయన ఇచ్చిన ఎజెండా. ఎందుకంటే ఈ రోజున ఒక అపూర్వ ఆస్కారం, ఆహ్వానించడం ప్రొద్దుటూరు ప్రజల సంస్కారం, కదిలొచ్చింది అధికారం, గురువు గారి మీద ఎంత మమకారం, మీ వల్ల వచ్చింది సార్ ఆ ఆకారం. ఏం చేయగలం సార్ మీకు సత్కారం? మీలాంటి వాళ్ళని చూస్తే మాకు పోతుంది అహంకారం. గురువు గారి మీద ఇచ్చినటువంటి ఆ ఉపకారం, విగ్రహావిష్కరణ అనుకోలేదు భారం, దాని దగ్గర కుటుంబ సభ్యులు పెట్టలేదు బేరం, ఆలస్యం అవడం అనుకున్న మహాఘోరం, ఈ రోజు పోయింది ఆ నేరం, చూపించే విగ్రహాల్లో ఉన్న సారం, ఆయన కవితలకు పెట్టాడు ఆహారం, అది శర్మగారి వ్యవహారం, ఆయన సమస్యలు చేస్తాడు పరిష్కారం, అందుకే కావాలని చేయలేదు తిరస్కారం. ఆహ్వానించిన మీకు అందరికీ నమస్కారం.
ఎటు పోతున్నాము, ఎలా పోతున్నామనే ఆ రోజుల్లోనే ఒక దేశభక్తుడిగా ఆయన రచించిన రచన, తెలుగు భాష మీద ఉన్న ఆరాధన, తెలుగు కోసం ఆయన పడ్డ తపన, తెలుగు మీద ఉన్న వేదన, తెలుగు మాస్టర్గా చేసిన బోధన, శివభారతంతో చేసిన శోధన, ఇంకెవ్వరికి రాదా సాధన. ఆయన ఈ రోజు అక్కడ ఉన్నాడు ఒక మూల. మీరందరూ ఇవ్వండి చప్పట్ల దీవెన. మీరు అంటే ఒక విధమైనటువంటి భావనలో ABCDలే మనకు ప్రపంచం, తెలుగును మనం పంచం, తెలుగును మనం ముంచం, ఎట్టి పరిస్థితి తెలుగును గుండెలో ఉంచం, ఏదో తెలుగు నేర్చుకుంటాం కొంచెం, ఇంగ్లీష్ తెలిస్తేనే వస్తుంది అనుకుంటారు చేతి కంచం, ఆ ఇంగ్లీష్కి ఇచ్చుకుంటున్నారు లంచం. ఏందండి, ఎటు పోతున్నారండి, ఎటు పోతున్నారు? Parent, pay rent sir, parent కాదు sir, just pay rent, just to pay rent. Telugu భాష మీద లేదు స్టంటు, ఆయన వేశాడు కదా ఆ టెంట్, ఆయన నాటిన అంటు, మీరెందుకు అనుకుంటున్నారు అంటూ? నేను ఇక్కడ తల్లిదండ్రులు కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాను, మీరు ఏమైనా నేర్పించుకోండి. ఓ నమః శివాయతో మీరు అక్షరాలు రాయిస్తున్నారా? ఓ అంటే ఓర్పుగా, నా అంటే నమ్మకంగా, మా అంటే మనస్ఫూర్తిగా, సి అంటే సిద్ధపడ్డా, వా అంటే వాగ్గేయకారులుగా, యా అంటే యశస్సు గడించిన గురువులారా అని ఆ పదాన్ని వదిలిపెట్టి మమ్మీ డాడీ, మమ్మీ అంటే తెలుసా పూడ్చిపెట్టిన శవం, డాడీ అంటే డాబులు పడి డీలా పడ్డాడు. అట్లా పిలిపించుకునే వాళ్ళకు నా ఆశీర్వాదం. మీరు ఆఖరి దశలో ఓల్డ్ ఏజ్ హోమ్లోనే ఉంటారు. అదే అమ్మా నాన్న, అమ్మ అన్నీ మనకిచ్చేది, నాన్న నా వేలు పట్టుకొని నడిపించేవాడు. వాడి కట్టె వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ బిడ్డల చేతిలోనే వెళుతుంది. మారండి, ఇప్పటికన్నా మారండి. భాష మీద చూపించండి డేరు, భాష మీద తీసుకోండి కేరు. భాష అనే ఆ పేరు ఈ గుండెల్లో ఆ పేరు. ఆ మహానుభావుడు చేశాడు తెలుగు భాషతో పోరు. ఆయన కష్టాన్ని ఎవరు మర్చిపోరు. ఆయన శివభారతానికి వేసిన వేరు ఎవరూ చేయలేరు వేరు. ఆయన గురించి అందరూ ఆలోచించి తీరు అని చెప్పటానికి వచ్చాను ఈ ఊరు. ఆయన అనుకుంటూనే మా మనసులో మాటలు ఊరు, అందుకే వేశారు టూరు, పరిగెత్తొచ్చా పొద్దుటూరు. ఒక భాష మీద, మన భాష మీద ఆయన ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ అంటే తెలుసా సార్? మన లాంగ్వేజ్ని కాపాడిన వాడు. ఎమ్మెల్సీ అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కాదు, మన లాంగ్వేజ్ని కాపాడిన వాడు. ఆ లాంగ్వేజ్ను నువ్వు వాడు, లేకపోతే లాంగ్వేజ్ వాడు. చూడండి, ఒకే పదం మూడు రకాలుగా. లాంగ్వేజ్ని కాపాడిన వాడు, దాన్ని నువ్వు జాగ్రత్తగా వాడు, లేకపోతే ఆ పువ్వు అట్లా వాడు. ఏది ఎక్కడ మన తెలుగులో ఉన్న మాటలు ఉన్నాయా? ఈ డబ్బా అడిగితే ఈయన ఈ డబ్బా, కారణం అది ఆయన ఈ డబ్బా, ఇస్తే తిడతాడు ఈ డబ్బా. ఒరే, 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 ఒరే.
ఒరే, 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 ఒరే. ఏంది తెలుగు? నేను చెప్పింది చెప్పినట్లు విని, చెప్పింది ఏం చెప్పానో మీరు మళ్ళా తిరిగి చెప్పినట్లయితే, ఆ చెప్పిన ఆయన ఎవరో నాతో చెప్పావంటే, ఆ చెప్పిన వాళ్ళతో పోయి చెప్పేసేసి, ఆ చెప్పిన దాన్ని మళ్ళా నీకు చెప్పిన తర్వాత ఎట్లా చెప్పాడో చెప్పిన అందరికీ మీకు చెప్తున్నాను కనుక, ఈ చెప్పిన దాన్ని జాగ్రత్తగా చెప్తారని నాతో చెప్తారా? ఏది చెప్పండి, చెప్పండి, చెప్పండి బాబు. వాడు ఎవడో అట్ట మర్చిపోయాడు. అట్ట అట్ట పెట్టేసి అట్ట ఎట్ట పోతే అట్ట ఎట్టరా అన్నాను. పిచ్చెత్తిపోయాను. అట్ట అట్ట పెట్టేసి అట్ట ఎట్ట పోతే అట్ట ఎట్టరా. ఇంత మధురమైన భాష, ఆ మహానుభావుడికి దాని మీదనే ధ్యాస, పలికించాడు అక్షరాల యాస. ఆ తెలుగు భాషలోనే ఉన్న మూస, తెలుగు అక్షరాలతోనే కూస. ఏంది సార్ ఈ పరభాష? పరభాషకు పరవశం, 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 మళ్ళా
వశం.
హాయ్ మమ్మీ, అబ్బారే నా బిడ్డ మాట్లాడతాడు ఇంగ్లీషు. అమెరికా. అందుకే ట్రంప్‌కు ఫోన్ చేశాం, మా వాళ్ళు ఎవరు రానివద్దని. మణిగారు చెప్పడాన్ని మళ్ళీ చేయకపోవటమా? మణిగారు చెప్పిన తర్వాత ట్రంప్ ఇంకా భారతీయులు వస్తే అన్నాడు కంపు. ఇప్పుడు ఎవరు చేయడం అక్కడికి జంపు, ఎందుకంటే ట్రంప్ దాన్ని తెంపు, ఉన్నోళ్ళ బయటికి పంపు, అవి నీళ్లు రాని పంపు. అందుకే మీ ముందు నేను వినిపింపు, నువ్వు ఆలకింపు, నాకైతే మాత్రం పులకింపు. ఏంది సార్, ఏంది సార్ అటువంటి మహానుభావుడు గడియారం గారు. గడియారం అంటే ఆ గడియారమే టైము, టైమే. ఆయన ఒక్కొక్క అక్షరం, ఒక్కొక్క మాట, ఆయన ఒక్కొక్క రాసిన ప్రతి మాట వెంకట శేష శాస్త్రి. శేషం లేదు, వెంకట శేష. ఆ రచనా వచనానికి ఎక్కడా పడలా రాజీ. అక్షరాలు రాయటంలో ఉండలే ఆయన లేజీ. ఆయన అక్షరాలంటే భాషా క్రేజీ. అసలు ఎట్లా సార్ అంత ఈజీ? ఆయన తెచ్చుకున్నాడు అక్షరాలతో ఇమేజీ. ఒక్కొక్క అక్షరాన్ని చేశాడు మేనేజీ. అందులో కుటుంబ సభ్యులు ఇచ్చిన ఎంకరేజీ, చూపించాడు తన కరేజీ, భాషను చేయలేదు డ్యామేజీ. అది చెప్పడానికి వచ్చాను ఈ స్టేజీ. దానికి కారణం శివాజీ, దానికి కారణం శివాజీ. బాబు చప్పట్లు కొట్టండమ్మా అని అడగటం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. అడగాల్సిన అవసరం లే, భాషా ప్రియులు. నేను అడుగుతున్నా, నేను అయ్యవారిని, చదువు చెప్పే పంతులు, అందుకు వేస్తున్న గంతులు. మీలో ఎవరిళ్లలో భగవద్గీత ఉందో చేయెత్తండి. అయ్యవారి దగ్గర అబద్ధం చెప్పకూడదు. చూసారా? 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 ఆయన మార్చాడు మొత్తం భాష గీత. ఆయన రాశాడు అక్షరాల తెలుగు వ్రాత. తెలుగు భాషలో కొట్టాడు ఈత. శివాజీ గారి కథతోనే ఆయన వేశాడు అద్భుతమైన గుండె కోత. వెళ్ళిపోయినాడని పుట్టించాడు ఆ రోత. ఆయన గురించి మాట్లాడకుండా నోటికి వేసుకోలేని మూత. ఆయన గొప్ప వ్యక్తిని పుట్టించాడు విధాత. ఇక్కడేం పడటంలా ఉక్కపోత అని చెప్తున్నాడు ఈ మనీ అన్నదాత. భాషాప్రియుడు విగ్రహం. కుటుంబ సభ్యులకి ఎంత నిగ్రహం. ఇంకా పర్మిషన్ ఇవ్వలేదని తేలేదు ఆగ్రహం. ఇదిగో ఆ మహానుభావుడు అనుగ్రహం, ఆ మహానుభావుడు అనుగ్రహం.
ప్రతి విషయంలో కూడా గోమాత అది వదిలేస్తాను, నా పని అందరికీ. పట్టుదల, పట్టుదల, ప్రతిదానికి పట్టుదల ఉండాలి. నాకు నిజంగా మనస్ఫూర్తిగా చెప్పండి, 10 గంటలకు పండుకొని 5 గంటలకు లేచేవాళ్ళు ఎవరో చేతులు ఎత్తండి. ఏంది ఏంది మీరు గొప్పవాళ్ళు. ప్రొద్దుటూరు ప్రజలంటే మాట తప్పని ప్రజలు, అందుకే నిజాయితీగా ఒప్పుకుంటున్నారు. ఏంది అంటే ఆ మహానుభావుడు చెప్పాడు, నిద్ర, సరి అయిన నిద్ర మంచి భవిష్యత్తుకు ముద్ర. ఆయన రాసిన ఒక్కొక్క కవిత పురాణం ఈరోజు కూడా చేస్తున్నాం గానం. ఆయనకు భాష అంటే ప్రాణం, ఆయనకు ఎప్పుడు ఆ సరస్వతి ధ్యానం. ఒక్కరోజు ఆగాడంటే ఏదో పెడతాడు మొహం దీనం. ఆ చదువుల తల్లికి వేశాడు నమస్కార బాణం. లేకపోతే తెలుగు భాష ఏదమ్మా హీనం. ఆయన వెళ్ళిపోయాడు తెలుగు భాషను చేసి దానం. ఆయనకు మీ అందరి ముందు ప్రణామం. ఆయన అంటే అంత అభిమానం. ఆ భాషను గౌరవించకపోతే తెలుగు వాళ్ళకి అవమానం. తెలుగు భాష కింద చేశాడు ప్రాణం. తెలుగు భాష మీద చూపించాడు సార్ ధ్యానం. ఎందుకు సార్ తెలుగుని చేస్తాను హీనం? మనమంతా పొద్దుటూరు జనం, దీన్ని కాపాడాలి మనం అని చెప్తుంది నా మనం. ఇది తెలుసుకొని మీరు చాలా జాగ్రత్తగా ఆ మహానుభావుడి ఒక్కొక్క రచన కావ్యం, ఒక్కొక్క పద్య శైలి. అసలు పద్యాలు వచ్చా? పోలీసు అంటే అర్థం తెలుసా? పోలీసు వాళ్ళకే తెలియదు. పోరాటాన్ని లిఖించుకున్న సుశిక్షితులైన సైనికులు, పోరాటాన్ని లిఖించుకున్న సుశిక్షితులైన సైనికులు. కానిస్టేబుల్ అర్థం తెలుసా? కానీ కానీ అని స్టే నిలబడి ఉంటాడు. బుల్ ఎద్దులాగా పోయి పొడుస్తాడు దొంగని, అతని కానిస్టేబుల్ అన్నాడు. ఈ పదాలు తెలియవు, పద్యాలు తెలియవు. అసలు నిజంగా పద్యాలు తెలియవే. అసలు పద్యం అంటే ఎట్లుంటుందో తెలుసా? గజ్జలందలు గల్లు గల్లన కౌసల్య అంకసీమను నాట్యమాడనిద్ది, లోకపావని అయిన ఆకాశ గంగకు జన్మ కారణమైన స్థానమిద్ది. పతి శాపమున రాతి బండయై పడి ఉన్నకి నిజ రూపమిచ్చనిద్ది. అల త్రివిక్రమ హోగ్ర దివ్య రూపాన నిఖిల లోకముల నిండనిద్ది. జానకీ దేవిని చుచు జనకరాజు కనక పాత్రమున పన్నీట కడిగనిద్ది. అట్టి నీ పాదయోజనయో నాదు కఠిన దేహము తాకంగా కందెనేమో. తారక బ్రహ్మనామా కోదండరామా.
ఏమి సార్, ఏమి సార్ ఆ పద్యాలు? Hickory hickory dock, the mouse ran off the back, the clock struck one, the mouse ran. డబ్బరి నా బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడతాడు. మాట్లాడు, వద్దల్లా. ఇప్పుడు నా బిడ్డ ఉన్నాడు, ఇంగ్లీషు, తమిళం, హిందీ, కన్నడం, తెలుగు. కొంపలో తెలుగు. ఆ తెలుగే మా జీవితాలకు వెలుగు. తెలుగు అంటే మాట్లాడుతుంటే మీరు సార్ అలుగు. తెలుగు మాట్లాడమంటే ఏం సార్ నీలుగు? ఈరోజు తెలుగు భాషను చేస్తున్నారు మనమే పీనుగు. ఆ తెలుగు నడిచే ఏనుగు, ఆయన కోసమే తెలుగులోనే గొణుగు, ఆయన మాటలతోనే ఆనందాల్లో మునుగు. తెలుగు ఒక్కటే అన్నిటికీ విరుగు, తెలుగు తియ్యటి పెరుగు, ఆ తెలుగులోనే నేను పెరుగు, ఇప్పటికైనా చేయండి తెలుగును మెరుగు అని చెప్పి పైకి వెళ్ళాడు పంతులు గిడుగు. పంతులు గిడుగు తెలుసా అసలు? గిడుగు రామ్మూర్తి పంతులు తెలుసా? తెలియదు. గిడుగు రామ్మూర్తి పంతులు ఆ పేరు తెలియాలి. ఈరోజు మిత్రమా, మీరు ఉండాలి ఇక్కడ. Your presence is very important. వారి ఇల్లాలు నా శిష్యురాలు ఎటువంటి గురుదక్షిణ ఇచ్చింది ఈరోజు. పొద్దుటూరుకి రమ్మని ఇచ్చిన గురుదక్షిణ, అది మీకున్న అపేక్ష, ఈ ఊరికి రావాలని నిరీక్ష. ఈరోజు ఆ తల్లి నాకు ఇచ్చిన భిక్ష. ఇటువంటి మహానుభావుల కవితలు చదివితే మనసులో పోతుంది కక్ష. ఎందుకే సార్ తెలుగు భాషకు శిక్ష అడగటానికి కావలి నుంచి వచ్చా, అవునా కదా అధ్యక్ష? ఇది తెలుసు. ఏం సార్, టైం ఉందా? ఆపాలి. తెలుసుకొని గడియారం వెంకట శాస్త్రి గారి యొక్క శిలా విగ్రహావిష్కరణ యొక్క ఆనందోత్సవాలలో కుటుంబ సభ్యులందరూ ఒక్కటే చెప్తున్నా, మనది హిందూ మతం, మనం తవ్వుకోవద్దు గతం, ఐకమత్యమే మన జీవితం. ఇతర మతాలతో స్నేహంగా ఉండటం మన శాశ్వతం. వాళ్ళ ప్రేమలకు లేదు మన మీద పరిమితం. మనందరం కలిసి ఉండాలి అభిమతం, అది భారతీయుల జీవితం. పోతున్నారా? చేతికి గాజులు లేకుండా ఉంటే దూకినట్టే ఓషను, అడిగితే మాత్రం భలే ఎమోషను. సంస్కృతికేదమ్మా ప్రమోషను? ఏందమ్మా ఈ నామినేషను? ఇదా తల్లులు ఇచ్చే డొనేషను? భారతీయ సంస్కృతి కదమ్మా ఈ నేషను. సంస్కృతిని కాపాడటం మీ ఎగ్జామినేషను. తీసుకున్నామా మా పెద్దల కోఆపరేషను. ఇప్పటికన్నా కానమ్మా ప్రిపరేషన్. హైందవ మతంలో సృష్టించండి మాకు సెన్సేషను. అది చెప్పడానికి వచ్చాను సార్ ఈ లొకేషన్. ప్రతి శుక్రవారం నా నవాబు బిడ్డ ఖచ్చితంగా మసీదుకి వెళ్తాడు. నా బంగారు తండ్రి ఖచ్చితంగా వెళ్తాడు. ప్రతి ఆదివారం నా యేసు బిడ్డ ఖచ్చితంగా చర్చికి వెళ్ళి ప్రభువు అని ప్రార్థిస్తాడు. వాళ్ళంతా ప్రార్థించేది వాళ్ళ కోసము, దేశం కోసము. మరి మనం శనివారం వెళ్తారు దేవాలయంలో పోతే సార్, దేవాలయంలో పోతే కనీసం హరహర మహాదేవ అనరు, ఓ పాట పాడరు. అక్కడ కూడా సెల్ ఫోన్, మావా ఏదో పిల్లనిచ్చిన వాళ్ళలాగా. మళ్ళా మనోళ్ళు దేవుడికి దండం కూడా.
అబ్బా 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 అమ్మా, మేము మమ్మల్ని పెనిమిటి అంటారు. పెనిమిటి అంటే అర్థం తెలుసా? పేమెంట్ నీకు ఇచ్చి మిగతా టిప్పుగా తీసుకొని బజారుకు పోయేవాడు. ఒకటో ఏమో మగవాళ్ళు ఎవరు చప్పట్లు కొట్టలేదా? ఇదేనా సాటి మగవాడి మీద ప్రేమ? ఏమైనా గుర్తొచ్చింది? ఏమైనా ఇంట్లో కష్టాలు ఏమైనా గుర్తొచ్చాయా? ఒకటేది తీసుకున్న పేమెంట్ నీకు ఇచ్చి మిగతాది టిప్పుగా తీసుకోపోయేవాడు. ఇక్కడున్న మగవాళ్ళందరినీ ఛాలెంజ్ చేస్తున్నా, నీ జోబీలో డబ్బులు మీ ఇల్లాలు తీస్తే ఏమే ఏమేమే అంటావా? మౌనంగానే ఎదగమని పాట పాడతావా? చెప్పండి సార్. అదే ఆమె హ్యాండ్ బ్యాగులో డబ్బులు తీసే మగవాళ్ళు ఎవరైనా ఉంటే లేచి నిలబడితే నిండు సభలో కాళ్ళకు దండం పెడతారు. కాళ్ళకి, మామూలు మోకానికి కాదు. ఎంత గొప్పవాళ్ళు సార్ ప్రొద్దుటూరు వాళ్ళు, ఉన్న నిజాలు ఒప్పుకున్నారు. స్టేషన్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్ ఇస్తారు. బ్యాగ్ అంటే ఏంది? భార్య అందిస్తే గమ్ముగా మోసుకుపోయేది. బ్యాగ్ అంటే ఏంది? వాళ్ళు ఒక్క బ్యాగ్ మాత్రం ఇవ్వరు. అది ఏ బ్యాగు చెప్పడా? మీరు కాదమ్మా, మీరు కాదు. మొన్న బస్సు ఎక్కా, ఆ వచ్చింది ఒక, "లే, అది ఆడవాళ్ళ సీటు సరిపోదు." అది ఆడవాళ్ళ సీటే కానే కాదు. నేనేం చెప్పను? ఏమని వర్ణించను? మూసుకో, ఇంకో చోటు చూసుకో అనుకున్నా మనసులో. ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మన సంస్కృతి, దానికి ఆడబిడ్డ ఇవ్వాలి ఆకృతి. ఆడబిడ్డ అంటేనే ప్రకృతి. మీరేంటమ్మా మొత్తం ఇట్లా చేస్తున్నారు వికృతి? మీకు పని చేయాలి మతి. మా మగవాళ్ళకు మీరే గతి. మీరుంటేనే మగవాళ్ళకు ప్రగతి. మీరు లేకపోతే మా జీవితం అధోగతి. మీ నీడలో మేము పురోగతి. అందుకే మిమ్మల్ని అన్నారు సతి, మమ్మల్ని అన్నారు పతి. మీరే మాకు గతి. మీ మెడలో తాళిబొట్టు కట్టంగానే మీకు ఇచ్చిన టైటిల్ శ్రీమతి. శ్రీమతి అంటే శ్రీవారి యొక్క మతి, శ్రీవారి మతి. ఇప్పుడు ఈమె పోయి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి దగ్గర పోయి నా చేయి పట్టుకున్నాడు సార్, ఆ వేదిక మీద ఆయన అనిందనుకో, ఫస్ట్ ఎఫ్ఐఆర్ రాసి తర్వాత మాట్లాడతాడు. ఎందుకంటే ఆ గౌరవం, గౌరవం, that is respect to the voice of the lady. మీరు టీవీ, టీవీ అంటే తెలుసా? తాళి కట్టినోడికి విలువ లేదు. ఏమంటే సీరియల్ జరుగుతుంది కానీ ఆ స్టవ్ మీద పాలు పెట్టడం చూస్తూ ఉండండి, వచ్చింది బాగుందా బాడా? ఎందుకంటే టీవీ అంటేనే తాళి కట్టినోడికి విలువ లేదు. మరి వాళ్ళందరూ టీవీ, టీవీ అంటే తెలుసా వాళ్ళకి? తెలుగు వ్యాకరణం. వాళ్ళకి టీవీ అంటే ఏంది? తెలుగు వ్యాకరణం. ఆంగ్లేయుల పరిపాలన. ఆడుకున్నాడు అక్షరాలతో కబడ్డీ. ఆయన మనసు ఎరగదు అటువంటి హడావుడి. దేశభక్తితో కట్టుకున్నాడు ముడి, మిగతా వాటికి కట్టేశాడు మడి. అందుకే పొద్దుటూరు గుండె ప్రజలు తెరుచుకున్నారు తమ గుడి. ఈ రోజు ఆయనకు అక్కడ కట్టారు గడి. ఎటువంటి ఎరగదు హడావుడి. అందుకే వినిపిస్తున్నా నా మాటల సవ్వడి, వినిపించండి మీ చప్పట్ల సందడి.
దీన్ని తెలుసుకొని మనవడు గారు చాలా జాగ్రత్తగా వంశపారంపర్యం కాపాడాలి. ఇది మీ వంశం పెట్టిన విగ్రహం కాదు, కడప జిల్లా ప్రజల, పొద్దుటూరు ప్రజల, పొద్దుటూరు గుండెల్లో పొద్దు పొద్దు నుంచే పలకరించే మనిషి యొక్క అద్భుతమైన శిలా విగ్రహావిష్కరణ కనుక మేడం, దీన్ని కాపాడటంలో మీకుంది ఫ్రీడమ్. ఇది అందరూ వాళ్ళ వంశస్థులు అందరూ తెలుసుకోవాలి. ఆయన మీ ఆస్తి కాదు, మీరు చివరి వాళ్ళు, మా ఆస్తి, మేము మొదటి వాళ్ళం. ఆయన మొదట మా ప్రజల ఆస్తి, మీరు వెనకాల నిలబడి చూడాల్సిన వాళ్ళే ప్రజలు ఎట్లా కాపాడుకుంటున్నారని. ఇది గుర్తు పెట్టుకొని ఇటువంటి మహానుభావుడి విగ్రహావిష్కరణకు మన శ్రీ వరదరాజుల రెడ్డి గారు, నేను ఆయనకు పక్కా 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 ఫ్యాను. ఆయన కోసం ఎన్నికల ప్రచారానికి కూడా వచ్చాను వారు. నేను సార్ పులకిస్తుంది సార్ నా మేలు. నేను ఎప్పుడైనా వస్తే చేయను సార్ ఫ్యాను, నేను మీ మ్యాను. ఎప్పుడో అప్పుడు వస్తుంటాను, ఎప్పుడు ఇంకా రాను, ఎందుకంటే మీ ప్రేమ నాకు తీరని లోను. ప్లీజ్ అని తెలియచేస్తూ ఈ అపూర్వ అవకాశం, ఈరోజు పొద్దుటూరు ప్రజలతో చేసే ఆ సహవాసం, ఇక నా జీవితంలో మర్చిపోయిన ఆ అభ్యాసం, ఆయన పుట్టిన ప్రదేశం, నేను ఇవ్వగలుగుతున్న సందేశం, ఇది భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం. అటువంటి మహానుభావుల స్వార్థం లేదే లేశం, వాళ్ళు బ్రతికిందే ప్రజల కోసం, ఆయన బ్రతికిందే మీకోసం. ఇంకొక మాటతో ముగిస్తాను ఆ ఉపన్యాసం. మీకు ఇచ్చిన అంటే తెలుసా సార్? ఏ అంటే అరవాకు, బి గమ్ముగా బడికి పో, సి చదువుకో, డి దుర్మార్గుడా, ఈ అంటే ఇంట్లో ఉన్నావంటే అని తిట్టే, ఎఫ్ అంటే ఫ్యామిలీ మెంబర్స్, జి అంటే గురువు, హెచ్ అంటే హౌస్లో ఉంటే, ఐ అంటే ఇంటికొచ్చి, జే అంటే జారుకోబోతుంటే, ఎల్ అంటే లక్షణంగా, కే అంటే కనిపించకుండా, ఎం అంటే మన పిల్లోడు, ఎన్ అంటే నోరు తెరిచి మాట్లాడలేక, ఓ అంటే ఓపిక లేక, పి అంటే పాఠాలు చదువుకోలేక, క్యూ అంటే క్వాలిటీ లేక, ఆర్ అంటే రాకుండా బడికి, ఎస్ అంటే షైన్గా ఎక్కడెక్కడో తిరుగుతూ, టీ అంటే టీచర్ అంటే భయపడుతుంటే, యు అంటే ఉత్తమమైన, వి అంటే విద్యార్థిగా, డబ్ల్యూ అంటే వరల్డ్, ఎక్స్ అంటే ఇంటూ మార్కు పడితే, వై అంటే యువతరం, జెడ్ అంటే జిందాబాద్ అని ఎట్టవుతారు సార్? ఎట్టవుతారు సార్? అంతటి దేవదానవ యక్షరక్ష గరుడ గంధర్వ కిన్నర కింపురుషాదులు జయించిన హిరణ్యకశిపుడే ప్రహ్లాదుడు తొడ మీద కూర్చోబెట్టుకుని ఏం చదివావురా అని అడిగాడు. అడిగాడా లేదా? మీరు చెప్పండి తల్లులు, నిజంగా మీరు చెప్పండి, ఒక్కడన్నా బిడ్డని ఏమడుగుతున్నారు? వాడు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తే వాడికి ఎన్ని మార్కులు వచ్చాయి, వాడికి ఎన్ని వచ్చాయి, నీకెందుకమ్మా? రే నువ్వే తినరు, ఇక పక్కన వాళ్ళకి పెట్టవాకు, రేపు నీకు పెట్టడు.
మా తల్లిదండ్రులు అట్ట చేయలే, రెండు మురుకులు వేస్తే నాలుగు వేసేవాళ్ళు, ఒరే రెండు నీకు రెండు ఫ్రెండ్స్కి. ప్రయాణాలు చేసినప్పుడు 10కి 15 వేసుకునేవాళ్ళు ప్రయాణికులతో పాటు తినటానికి. ఏదో ఆప్యాయతలు, అనురాగాలు. అందుకే మరొక్కసారి గురువుగా ప్రొద్దుటూరు ప్రజలకందరికీ సాగించండి మీ ప్రేమ వేట. అటువంటి మహానుభావుడు అభిమానంలో ఈరోజు నాకు ఇచ్చారు వాటా. లేకపోతే ఇంత గర్వంగా మాట్లాడగలనా మాట? ప్రొద్దుటూరు ప్రజలు దేశ రక్షణ రతనాల మూట, ఈ దేశానికి మీరు కంచు కోట, మీ ప్రేమను వేయలేరు ఎవరు కాట. వస్తారా బిడ్డ టాటా అని తెలియచేస్తూ బోలో భారత మాతాకి. అన్ని గొంతులు పలకలేదే. అదే ఎన్టీఆర్ జిందాబాద్. భారత మాతకు జిందాబాద్ అంటానికి కూడా అడగాలి. ఎంత ఇస్తావు అనాలంటే అది అట్ట అలవాటు అయిపోయింది. బోలో భారత మాతాకి. బోలో భారత మాతాకి. బోలో భారత మాతాకి. ధన్యవాదాలు సార్.